హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు Roja. ఇప్పుడు నేను చెప్పబోయే story ఐ హేట్ మై గర్ల్ ఫ్రెండ్ episode 92. స్టోరీలోకి వెళ్లే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. శ్రద్ధని హగ్ చేసుకుని వెంకట్ అలాగే ఉండిపోయాడు. విక్కీ, ఇంకొదులుతావా నన్ను? ఇలా ఎంతసేపు అంది శ్రద్ధ చిన్నగా. అస్సలు వదలను. మనమిద్దరం ఇంత క్లోజ్గా ఉండి ఎన్ని రోజులైంది? బెంగళూరు వెళ్ళకముందు ఎప్పుడో ఒక్కసారి చాలా భయం వేసింది. నువ్వు నన్ను ఎక్స్క్యూజ్ చేస్తావో చెయ్యవో, నమ్ముతావో నమ్మవో, ఇలా మన మధ్య దూరం పెరిగిపోతుందేమో అన్న ఆలోచనలు నన్ను ప్రశాంతంగా ఉండనివ్వలేదు చిన్ని. తలెత్తి విక్కీ కళ్ళల్లోకి చూస్తూ, అవునా, నేను దూరం అవుతానేమో అని అంత బాధగా అనిపించిందా? నీ కోపం, నువ్వు బాధపడుతున్నప్పుడు నీ కళ్ళల్లో కన్నీళ్ళు చూసి నేనెంత ఫీల్ అయ్యానో తెలుసా? మాటల్లో చెప్పలేను. విక్కీ, నేను కూడా నిన్ను చాలా బాధ పెట్టాను. సారీ. ఏ సారీ ఏమీ వద్దు. నువ్వన్నట్లు ఇకపై మన మధ్య ఏదైనా గొడవ జరిగితే కూర్చుని మాట్లాడుకుందాం, సరేనా? సరే, ఇంకొదులు. ఇలా ఎంతసేపు హక్ చేసుకుంటావు? కనురెప్పలు ఎగరేసి అడిగింది. ఎంతసేపు అయినా నాకు ఇలాగే ఉండిపోవాలని ఉంది చిన్ని. నైట్ నుంచి నేను నువ్వు అంటూ ఆగిపోయాడు విక్కీ. చెప్పరా, ఆగిపోయావే? నువ్వు నేను ఏంటి కంప్లీట్ చేయి. అదేనే, ఒకే గదిలో ఉండొచ్చు కదా, నీకేమీ అబ్జెక్షన్ లేదు కదా? హద్దుల్లో ఉంటాను అంటే ఏ అబ్జెక్షన్ లేదు, చిరునవ్వుతోనే సమాధానం చెప్పింది. హద్దులు అంటే ఏంటే, ముట్టుకోకూడదా? మరీ చిన్నపిల్లడిలాగా బిహేవ్ చెయ్యొద్దు, నీకేమీ తెలియనట్టు పెద్ద ముదురు మళ్ళీను చిరుకోపంతో చూస్తూ అంది. ఏంటి నేనా? నేను ముదురా? ఆశ్చర్యంగా అన్నాడు విక్కీ. అబ్బే కాదు, చాలా సాఫ్ట్ క్యారెక్టర్ మరి అబ్బాయి గారిది. కొట్టాలి పట్టుకుని. వద్దు అంటే వినకుండా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు చంపావు నన్ను. చూడిప్పుడు ప్రెగ్నెంట్ అయి కూర్చున్నాను. చిన్నగా చేత్తో చెంప మీద కొట్టింది. హుసేయ్, కొట్టనని చెప్పావు కదా, ఇలా కొట్టొచ్చు, ముద్దుగా నవ్వింది. అయితే నువ్వనేది అదా అన్నాడు చిన్ని కళ్ళల్లోకి చూసి నవ్వుతూ.
ఛీ, నీకు అస్సలు సిగ్గులేదు విక్కీ. నువ్వే కదా అన్నావు నేను జస్ట్ ఒకే గదిలో ఉండొచ్చా అని అడిగాను అంతే. అవును బాబు, ముందు గదిలోకి వస్తావు, ఆ తర్వాత ఏం చేస్తావో ఏంటో నేను మాత్రం ఎలా గెస్ చేయగలను? అసలే నీకు స్పీడ్ ఎక్కువ, బ్రేకులుండవు, నేను భరించలేను. పైగా డాక్టర్స్ నాకు చాలా జాగ్రత్తగా ఉండమని చెప్పారు. డాక్టర్ని సంప్రదించిన తర్వాతే అంటూ విక్కీ ఏదో మాట్లాడబోతుంటే, అస్సలు నువ్వు ఆగలేవు కదరా ఎదవా తిట్టింది. చిన్ని తిట్లు వింటూ, మనకేమైనా పెళ్ళయ్యి పుష్కరకాలం గడిచిపోయిందనుకుంటున్నావా? నీ అంకమ్మ 3 నెలలయ్యిందంతే. ఫస్ట్ మంత్ అంతా బెంగళూరులో సరిపోయింది, సెకండ్ మంత్ అంతా గొడవలు గొడవలు, ఇప్పుడే థర్డ్ మంత్ స్టార్ట్ అయ్యింది. కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఇలా ఉండక ఎలా ఉంటారు? నీకు దండం పెడతాన్రా, మళ్ళీ నువ్వు మొదలుపెట్టేశావు. ఇలా అయితే నా రూమ్లోకి కూడా నువ్వు రావద్దు. ఏయ్ వద్దులే వద్దులే, నేనేం చెయ్యను, దూరంగా కింద పడుకుంటానే, చూస్తాను జస్ట్, సరేనా? ఇలా హగ్ చేసుకుని ఎంతసేపు నుంచో పెడతావు? నాకు కాళ్ళు నొప్పులు వస్తున్నాయి. ప్రెగ్నెన్సీ వచ్చినప్పటి నుంచి బ్యాక్ పెయిన్ కూడా వస్తోంది. డాక్టర్స్ ఏమో వీక్గా ఉన్నావు, రెస్ట్ తీసుకో అంటున్నారు. ఓ అవునా, సారీ, కూర్చో, కూర్చుని మాట్లాడుకుందాము అంటూ చిన్ని చెయ్యి పట్టుకుని తీసుకువచ్చి కూర్చోపెట్టాడు. ఇప్పుడు కాదు విక్కీ, మనం తర్వాత మాట్లాడుకుందాము. ముందు ఒకసారి హాస్పిటల్కి వెళ్దాము, అమ్మమ్మ గారిని చూడాలి కదా. నాకు ఆఫీస్లో చాలా వర్క్ ఉంది చిన్ని. ఎలా? It's okay, మరేం పర్వాలేదు, నేను కారులో వెళ్ళిపోతాను. నువ్వు వర్క్ కంప్లీట్ చేసుకుని హాస్పిటల్కి రా. పర్వాలేదా? నువ్వు జాగ్రత్తగా వెళ్తావా? హలో my dear husband గారు, ఈ కాన్ఫరెన్స్ మీటింగ్కి మీకంటే ముందుగా నేనే అటెండ్ అయ్యాను. కార్ డ్రైవ్ చేసుకుంటూ ఇక్కడి వరకు నేనే వచ్చాను. ఇక్కడికి రాంగా లేనిది హాస్పిటల్కి వెళ్ళలేనా? చిన్ని మాటలకు విక్కీ పెదవుల మీద చిన్న చిరునవ్వు. ఏంటి నవ్వుతున్నావు? ఏమీ లేదు, నువ్వు ఇలా మాట్లాడుతుంటే నాకు హాయిగా ఉంది. అవునా? మాట్లాడకుండా ఉంటే బాబోయ్ చెప్పలేనే నరకం. అయినా అంతలాగా ఎలా ఏడిపించగలిగావే నన్ను? పాపమని అనిపించలేదు? చెప్పాను కదా, అస్సలు అనిపించలేదు. నువ్వు తప్పు చేసావు కదా, సో నాకు కోపం రావడం క్యాజువల్, అందుకనే అలా ప్రవర్తించాను. ఇప్పుడు కూడా నాకు అది తలుచుకుంటే కోపంగా అనిపిస్తుంది. అరే చిన్ని, నీకు అర్థం కావట్లేదు. నాకు తెలియకుండా జరిగిన దానికి నన్ను పనిష్ చేయడం కరెక్ట్ కాదు. అదంతా స్టెల్లా చేసిన ప్లాన్. నోర్మి, మళ్ళీ మన ఇద్దరి మధ్య దాని డిస్కషన్ ఎందుకు తీసుకొస్తున్నావు విక్కీ?
నాకు ఆ రాక్షసి పేరు వింటేనే చిరాకుగా అనిపిస్తోంది. నువ్విలా మళ్ళీ మళ్ళీ తన మాటలు మాట్లాడితే నేను కూడా దిలీప్ గురించి మాట్లాడాల్సి వస్తుంది అంది చిన్ని. దిలీప్ అన్న పేరు వినగానే విక్కీ మొహం ఎర్రగా అయిపోయింది. మొహం చిట్లించి మరొక వైపుకి చూస్తున్నాడు. విక్కీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ గమనిస్తూ పంటి బిగువున నవ్వుని ఆపుకుంటూ, ఏంటి మొహం అలా పెట్టావు అడిగింది. ఏయ్, ఎందుకే నువ్వు వాడి గురించి నా దగ్గర మాట్లాడతావు? నేను జరిగిన దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తున్నాను అంతే. నువ్వేమో నా మాట వినకుండా అంటూ మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోయాడు. విక్కీ కోపాన్ని అబ్జర్వ్ చేస్తూ చిన్నగా నవ్వి, విక్కీ, ఇంక నువ్వు నాకు ఎక్స్ప్లెనేషన్ ఇవ్వక్కర్లేదు. నేను నిన్ను నమ్ముతున్నాను. జరిగినది వదిలేసే. అలా ఎలా వదిలేస్తాను? అసలు నాకు తెలియకుండా నా చుట్టూ తిరుగుతూ ఇంత సీన్ క్రియేట్ చేసింది. మన ఇద్దరి మధ్య డిస్టర్బెన్స్ రావడానికి కారణం అది. నేను తప్పు చేయకుండా తప్పుడు వాడిలాగా అందరి ముందు తలదించుకోవాల్సి వచ్చింది. అంత చేసిన దానిని ఎలా వదిలేయను? నువ్వు చెప్పింది కూడా నిజమే. కానీ ప్రస్తుతం అది ఎక్కడ ఉందో మనకి తెలియదు. పోనీ పోలీస్ కంప్లైంట్ ఇద్దామంటే విష్యూ అయ్యేది మనకే విక్కీ. సో ముందు నేను చెప్పేది విను. నేను నీ కోపాన్ని అర్థం చేసుకోగలను. ఒక్క నిమిషం ఆలోచించు. స్టెల్లా మహా అయితే ఎంతమందికి తెలుసు? ఒక 100 మందికి తెలుసా? అంతేనేమో, అంతకు మించి ఛాన్స్ లేదు. కానీ నువ్వు, నీకంటూ ఇప్పుడు సొసైటీలో చాలా పెద్ద పేరు ఉంది. ఒక మిడిల్ క్లాస్ వ్యక్తివి అయినా శ్రద్ధ గ్రూప్ ఇండస్ట్రీ CEO అయ్యావని అందరూ నీ గురించి మాట్లాడుకుంటున్నారు. నీ నుంచి ఏ చిన్న మాట వచ్చినా అది మీడియాకి సెన్సేషన్ న్యూస్గా మారిపోతుంది. నువ్వు ఏ తప్పు చేయకపోయినా తప్పు చేశావని అంటుంది సమాజం. ఇంట్లో ఇల్లాలు, బయట ప్రియురాలు అంటూ రచ్చ రచ్చ చేసి టీవీ రేటింగ్స్ పెంచుకుంటారు. నేను ఇదంతా ఆలోచించే స్టెల్లాకి వార్నింగ్ ఇచ్చి వదిలేశాను. నువ్వు కూడా లైట్ తీసుకుంటే మంచిదని నాకు అనిపిస్తోంది. అదేంటి, నువ్వే కదా మొన్న ఒకరోజు విక్కీ నీ తప్పు లేదని ప్రూఫ్ చేసుకో, నీలాగా మరొకరి జీవితంతో ఆడుకోకుండా స్టెల్లాకి బుద్ధి చెప్పు అన్నావు. ఇప్పుడేంటి ఇలా మాట్లాడుతున్నావు? హా, అవునన్నాను. కానీ ఒక క్యారెక్టర్ లేని అమ్మాయి గురించి ఆలోచించి నీ విలువైన సమయాన్ని ఎందుకు వేస్ట్ చేసుకోవాలి? ఆల్రెడీ నేను ఒకసారి దానికి వార్నింగ్ ఇచ్చాను. మామూలుగా మాట్లాడలేదు నేను ఆ రోజు. పక్కా ప్రూఫ్తో లాయర్ గారి సమక్షంలో తనకి చెంపదెబ్బ కొట్టినట్లు సమాధానం చెప్పాను. మరొకసారి మన లైఫ్లోకి వస్తే అంత ఈజీగా వదిలిపెట్టను అని దానికి బాగా తెలుసు. సో ఇంత జరిగిన తర్వాత ఖచ్చితంగా మన జీవితాల్లోకి రాదు. వస్తే అప్పుడే ఆలోచిద్దాము. సరే, మనల్ని ఇబ్బంది పెట్టదు. కానీ మరొకరి జీవితంతో అయితే ఆడుకోకుండా ఉండదు కదా.
అది కూడా నిజమే. కానీ స్టెల్లాని ఎక్కడని వెతుకుతాము? పోలీస్ కంప్లైంట్ ఇవ్వడానికి లేదు. నారాయణ గారి విషయంలో కంప్లైంట్ ఇచ్చినా అది కంపెనీ విషయం కాబట్టి పోలీసులు ఎంతో కొంత మనీ ఎక్స్పెక్ట్ చేసి త్వరగా పనిచేసి ఉండొచ్చు. కానీ స్టెల్లా విషయం వేరు. పోలీసులకు నువ్వు విషయం చెప్పగానే వాళ్ళు కూడా నిన్ను వల్గర్గా చూస్తారు. అసలు నువ్వు చెప్పేది నమ్మరు కూడా. ఒక ఆడది వెంటపడి తిరిగి ఆఫర్ ఇస్తున్నా అవాయిడ్ చేశాను అని నువ్వు చెప్తే నమ్మేవాళ్ళు ఎవరుంటారు? నిన్న నైట్ నుంచి నాకు పోలీసుల మీద ఉన్న నమ్మకం కూడా పూర్తిగా పోయింది. వాళ్ళు అవకాశాన్ని బట్టి ప్రవర్తిస్తూ ఉంటారు. చిన్ని చెప్పేది వింటూ అలాగే ఉండిపోయాడు విక్కీ. విక్కీ, నువ్వు అంతగా ఆలోచించొద్దు. ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను నిన్ను నమ్ముతున్నాను. ఆ వీడియో చూసిన తర్వాత నాకు పూర్తిగా అర్థమైంది. ఎక్కడో నీ మీద ఉన్న చిన్న అనుమానం కూడా క్లియర్ అయిపోయింది. మరొకసారి మన జీవితాల్లోకి స్టెల్లా వస్తే అస్సలు వదిలిపెట్టద్దు. అప్పుడు నేను కూడా అబ్జెక్షన్ చెప్పను. ఎవ్వరు ఏమన్నా పర్వాలేదు, I don't care అన్నట్లు ముందుకు వెళ్దాము. కానీ ప్రస్తుతం ఇప్పుడు నువ్వు ఎక్స్పెన్సివ్ ప్రాజెక్ట్స్ అన్నీ డీల్ చేస్తున్నావు. దీని మీద ఎంతోమంది వర్కర్స్ జీవితం ఆధారపడి ఉంది. పైగా ప్రెస్టేజ్ విషయం ఆలోచించు. లేదు దానంతు చూడాలి అని నువ్వు స్ట్రాంగ్గా డిసైడ్ అయితే మాత్రం do it, నేను అడ్డు చెప్పను అంది చిన్ని. ఒక రకంగా నువ్వు చెప్పింది కూడా నిజమే. నేనిప్పుడు ఈ ప్రాజెక్ట్ మీద కాన్సన్ట్రేషన్ చేయడం ఎంతైనా అవసరం. అలా అని నా జీవితంతో ఆడుకోవడానికి ప్రయత్నించిన స్టెల్లాని కూడా వదిలిపెట్టలేను. నాకు నిన్ను దూరం చేయాలనుకుంది చిన్ని, ఇది అస్సలు సహించలేను. చాలా కోపంగా మాట్లాడుతున్నాడు విక్కీ. సరే, మనుషుల్ని పెట్టి వెతికిద్దాము. దొరికితే అప్పుడే దాని గురించి ఆలోచిద్దాం విక్కీ, సరేనా అంది ఒత్తైన విక్కీ జుట్టులోకి తన వేళ్లను పోనిచ్చి మృదువుగా రాస్తూ. సరే అన్నాడు విక్కీ. మరి నేను వెళ్ళనా? జాగ్రత్త, కారు చిన్నగా డ్రైవ్ చేయి. అలాగే, బాయ్. చిన్ని, 1 మినిట్. వెళ్తున్న చిన్ని వెనక్కి తిరిగి చూసింది. విక్కీ తన బ్యాగ్లో నుంచి మెడిసిన్స్ తీసి చిన్నికి ఇచ్చాడు. ముందు మెడిసిన్స్ వేసుకో, జాగ్రత్త, మర్చిపోతావని సీతమ్మ మరీ మరీ చెప్పింది. నిజంగానే మర్చిపోయాను విక్కీ, thank you. చిన్న నవ్వు నవ్వి మెడిసిన్స్ వేసుకుని అవన్నీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకుని విక్కీకి బాయ్ చెప్పి హాస్పిటల్కి బయలుదేరింది చిన్ని. వెంకట్ శ్రద్ధ వెళ్ళిన వెంటనే తిరిగి తన వర్క్ స్టార్ట్ చేశాడు.
న్యూ ప్రాజెక్ట్ కోసం ఎంప్లాయీస్ అందరినీ పిలిచి మీటింగ్ ఏర్పాటు చేసి అందరికీ మోటివేషన్ వచ్చేలాగా చిన్న స్పీచ్ ఇచ్చి వాళ్ళందరితో ఈ ప్రాజెక్ట్ సక్సెస్ అయితే వచ్చే బెనిఫిట్స్ గురించి ఎగ్జైట్మెంట్ కలిగేలాగా చేశాడు. విక్కీ స్పీచ్తో అందరూ ప్రాజెక్ట్ సక్సెస్ కావడానికి టీం వర్క్ ఖచ్చితంగా చేస్తామని అనడంతో విక్కీకి చాలా ఆనందంగా అనిపించింది. అందరినీ అప్రిషియేట్ చేస్తూ తిరిగి తన చాంబర్కి వచ్చి ఎస్పీకి కాల్ చేశాడు. 2-3 సార్లు రింగ్ అయిన తర్వాత లిఫ్ట్ చేశాడు ఎస్పీ. చెప్పండి సార్, నేనే మీకు కాల్ చేద్దామని అనుకుంటున్నాను. అవునా, మీరెక్కడున్నారు? వైజాగ్ రావడానికి ఎంత టైం పడుతుంది? అడిగాడు విక్కీ. ఆల్రెడీ వచ్చేసాం సార్, స్టేషన్లో ఉన్నాము. వీడిని మీడియా ముందు నిలబెట్టడమే లేటు. అలా చేసిన వెంటనే గొడవలు గోలలు జరుగుతాయని ఆలోచిస్తున్నాము. ఇక్కడ స్టేషన్లో పెద్దగా స్టాఫ్ లేదు, తక్కువ మంది ఉన్నాము. వీడా కోట్లకు కోట్లు మింగేసి అందరికీ కుచ్చుటోపీ పెట్టాడు. వీడు మా కస్టడీలో ఉన్నాడని జనాలకు తెలిస్తే ఒక్కసారిగా అల్లరి చేయడం మొదలు పెడతారు కదా, అందుకనే ఆలోచిస్తున్నాము. మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకండి. ముందు నేను నారద్తో మాట్లాడాలి. స్టేషన్కి ఎప్పుడు రమ్మంటారు? అడిగాడు. ఇప్పుడే స్టేషన్కి వచ్చాం సార్, ఫార్మాలిటీస్ పూర్తి చేస్తున్నాము. ఒక గంట ఆగి రండి చెప్పాడు ఎస్పీ. ఓకే, ఒక గంటలో వస్తాను. ఈ విషయం అప్పటి వరకు ఎవరికీ చెప్పొద్దు ప్లీజ్. ఓకే సార్, మీరు మాట్లాడి వెళ్ళిన తర్వాత నేను మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇస్తాను. ఇలాంటి ఎక్స్పెన్సివ్ కేసెస్ గురించి మీడియాకి ఇన్ఫర్మేషన్ ఇవ్వకపోతే హయ్యర్ అఫీషియల్స్ నుంచి చివాట్లు పడతాయి. మీరు అర్థం చేసుకోవాలి నవ్వుతూ అన్నాడు ఎస్పీ. అయినో, నేను అర్థం చేసుకోగలను. నారద్ చేసిన మోసం వల్ల ఎంతోమంది మధ్యతరగతి వాళ్ళ జీవితాలు ఆర్థికంగా చితికిపోయాయి. వాళ్ళందరూ మీ మీద ఒత్తిడి చేస్తూ ఉంటారు. ప్రజల జీవితాలతో ఆడుకున్న ఒక మోసగాడిని పట్టుకోవడం కూడా మీ పోలీసులకు చేత కాలేదు అంటూ నానా మాటలు మాట్లాడతారు. వాళ్ళ మాటలకు పులిస్టాప్ పెట్టాలి అంటే మీరు ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టక తప్పదు. కానీ అంతకంటే ముందు జస్ట్ ఒక 15 మినిట్స్ వాడిని నాకు వదిలేయండి. నేను కొన్ని విషయాలలో క్లారిటీ తెచ్చుకోవాలి అన్నాడు విక్కీ. అవును సార్, మీరు చెప్పిందంతా అక్షర సత్యం. మామూలుగా లేదు మాకు ప్రెషర్. మీరు ఒక గంట ఆగి రండి సార్, మాట్లాడొచ్చు. ఓకే చెప్పి కాల్ కట్ చేసి మళ్ళీ తన పనిలో బిజీ అయిపోయాడు విక్కీ. చిన్ని హాస్పిటల్కి చేరుకుంది. చిన్ని రావడం చూసి చాలా రోజుల తర్వాత కనిపించడంతో ఆశ్చర్యంగా చూస్తూ, అక్క నీకు ఒంట్లో బాలేదన్నారు, ఏమైంది? బానే ఉన్నావు కదా అడిగింది నందిని. ఏం సమాధానం చెప్పాలో ఒక్క నిమిషం అర్థం కాలేదు. మరుక్షణంలోనే ఏదో నిర్ణయించుకున్నట్లు ఫేస్ పెట్టి చిరునవ్వుతో, ఏమీ కాలేదు నందు, నేను ప్రెగ్నెంట్, ఇంకొక 2 రోజుల్లో మూడో నెల వస్తుంది చెప్పింది.
అవునా అని చాలా ఆశ్చర్యపడుతూ ఆలోచిస్తూ ఉండిపోయింది నందిని.
లక్ష్మి అప్పుడే మెడిసిన్స్ తీసుకుని అటుగా వస్తూ చిన్నీని చూసి, చిన్ని ఎలా ఉన్నావు? చాలా రోజులైంది నిన్ను చూసి పలకరించింది. బానే ఉన్నాను పిన్నిగారు, మీరెలా ఉన్నారు? నాకేంట్రా, నిక్షేపంగా ఉన్నాను. అవును, నువ్వు కాలేజీకి వెళ్తావని వదిన చెప్పింది, వెళ్ళలేదా? లేదు పిన్నిగారు, ఈరోజు టైట్గా ఉంది, లేట్గా లేచాను. ఎలాగో వెళ్ళలేదు కదా అని ఇటొచ్చాను. బాబాయ్ గారు ఏరి? అడిగింది. ఆయన ఇప్పటిదాకా ఇక్కడే ఉన్నారు, అలా బయటికి వెళ్ళుంటారు చుట్టూ చూస్తూ అంది లక్ష్మి. అవునా, అమ్మమ్మగారికి ఎలా ఉంది? నిన్ననే డిశ్చార్జ్ చేస్తా అన్నారు, ఇంకా ఎందుకు చేయలేదు? క్యూర్ అవ్వడానికి టైం పడుతుందన్నారా? అడిగింది చిన్ని. లేదు చిన్ని, మీ అమ్మమ్మగారు సైలెంట్గా కుదురుగా ఉంటే వాళ్లే పంపించేస్తారు. ఈవిడ చెప్పిన మాట వినకుండా చిన్న పిల్లలాగా తయారైంది. మాలో ఎవరైనా కనిపిస్తే చాలు ఒకటే మాటలు మొదలుపెట్టేస్తోంది. ఆయాసంతో బీపీ పెరిగిపోతోంది. వాళ్ళేమో లేదు ఇలాంటి సిచ్యువేషన్లో ఇంటికి పంపించము అంటున్నారు. ఆవిడని ఎలా కంట్రోల్ చేయాలో అర్థం కావట్లేదు. ఓ అవునా, నేను వెళ్ళి చూడొచ్చా పిన్నిగారు? మొన్న కూడా సాయంత్రం దాకా ఉన్నాను కానీ వెళ్ళి చూడలేదు. ఒకసారి చూడాలని ఉంది. ఏం చూస్తావక్కా, ఒకటే బుర్ర తినేస్తోంది అమ్మమ్మ. ప్రశాంతంగా ఉండడం నీకు ఇష్టం లేదా? నవ్వింది నందిని చిన్ని మాటలు వింటూ. నాకు అలా అనిపించదు నందిని, అమ్మమ్మగారి మాటలు ఇంకా ఇంకా వినాలని అనిపిస్తుంది నాకు నవ్వింది చిన్ని. ఏమో అక్క, నాకైతే మాత్రం బుర్ర బేజా ఫ్రై అయిపోయినట్లు అనిపిస్తోంది. అమ్మమ్మ నోరు తెరిస్తే చాలు ముయ్యదు, చంపేస్తుంది. అలా అనకునందు, పెద్దవాళ్ళు కదా, చెప్పిన మాటలే మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉంటారు. మనకది చాదస్తంగా అనిపించవచ్చు, వాళ్ళకేమో ఒకసారి కాకపోతే మరొకసారైనా మన మాటలు ఈ కాలం పిల్లలు వినకపోతారా అన్న ఆశ. అందుకనే వాళ్ళు అలా మాట్లాడుతూనే ఉంటారు చిరునవ్వుతోనే చెప్పింది చిన్ని. అబ్బో, కొటేషన్స్ చెప్తోంది. ఈ నీతులు అన్నీ దగ్గరుండి అనుభవించే వారికి తెలుస్తుంది. నీకేమ్మా బంగ్లాలో కూర్చుంటావు, అత్తారింట్లో ఎక్కడున్నావు? అమ్మమ్మ పెట్టే హింసలన్నీ భరించేది నేను, నీకే అని మనసులో అనుకుంటూ సైలెంట్గా ఊరుకుంది నందిని. నర్సుని రిక్వెస్ట్ చేసి లోపలికి వెళ్ళింది చిన్ని. చిన్నీని చూడగానే కళ్ళల్లో వెలుగు అలివేలుకి, మరుక్షణంలోనే బాధ. అమ్ముడు చూసావా, నా చేతికి ఇవన్నీ గుచ్చేశారు. నాకేమీ లేదు, ఇంటికి పంపించేయమంటే పంపించట్లేదు. ఏడ్చినంత పనిచేసింది అలివేలు. అయ్యయ్యో అమ్మమ్మగారు, ప్లీజ్, ఇలా ఎమోషనల్ అయితే నన్ను వెంటనే బయటికి పొమ్మంటారు. నాకు మిమ్మల్ని చూడాలని మాట్లాడాలని ఉంది. ప్లీజ్ మీరు ఇలా చేస్తే నాకు మీతో మాట్లాడడం కుదరదు, వెళ్ళిపోమంటారా అడిగింది చిన్ని. అవునా అంటూ వెంటనే కళ్ళనీళ్లు తుడుచుకుంది అలివేలు.
ఏంటి మీరు బాగా ఇబ్బంది పెడుతున్నారంట, మాట్లాడకుండా ఉండమని చెప్తుంటే వినట్లేదంట, నిజమేనా? మరేం చేయనమ్మడు, నాకేమో గలగలా మాట్లాడాలని ఉంది, వీళ్ళేమో మాట్లాడొద్దు నిశ్శబ్దంగా ఉండండి అంటున్నారు. ఎంతసేపని నోరు మూసుకుని కూర్చోను, నా వల్ల కావట్లేదు. వెధవ హాస్పిటల్ కంపు, చచ్చిపోతున్నామనుకో. అలివేలు మాటలకి చిన్న నవ్వు నవ్వి, అలా అయితే త్వరగా ఇంటికి వెళ్ళిపోదాం మరి, సైలెంట్గా కుదురుగా ఉండండి, డాక్టర్స్ చెప్పిన మాట వినండి. సర్లే, అందరూ చెప్పేదే నువ్వు చెప్తున్నావు. ఇంతకీ నీకు ఒంట్లో ఎలా ఉందమ్మడు? వేవిళ్ళు తగ్గాయా? తిన్నది ఇముడుతోందా? మొన్న చింతకాయ పచ్చడి చేశాను కదా, బాగుందా? అడిగింది అలివేలు బోసినోటితో. కొంచెం పర్వాలేదు, బాగానే ఉన్నాను. వేవిళ్ళు తగ్గలేదమ్మమ్మగారు, ఇంకా ప్రాబ్లం అలాగే ఉంది. ఏమి తిన్నా కడుపులో తిప్పేస్తోంది. ఆ రోజు మీరు వంట చేశారు కదా నా కోసం, తృప్తిగా తిన్నాను తెలుసా. మళ్ళీ నాకు మీ చేతి వంట తినాలని ఉంది. అట్లీస్ట్ మీరు పక్క నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తుంటే సీతమ్మ చేతైనా చేయించుకుని తింటాను. మీరు త్వరగా ఇంటికి వచ్చేయండి అమ్మమ్మ, నా కోరిక తీర్చాలి మరి, నవ్వుతూ అంది చిన్ని. ఏమే, నా చేతి వంట అంత నచ్చిందా? అలివేలు మొహం వెలిగిపోతోంది. మామూలుగా కాదు, ఎంత బావుందో, అమృతం అంటారు కదా అలా ఉంది. అవును, అప్పట్లో మీ తాతగారు కూడా ఇలాగే అనేవాళ్ళు, సిగ్గుపడుతూ అంది అలివేలు. హాస్పిటల్ బెడ్ మీద కూర్చుని ఈ లోకంలోనే లేని వాళ్ళ ఆయన్ని గుర్తు తెచ్చుకుంటూ మెలికలు తిరుగుతున్న అలివేలుని చూస్తుంటే నవ్వొచ్చింది చిన్నీకి. సర్లే అమ్మడు, నీకోసం త్వరగా ఇంటికొచ్చేస్తాను, నోరు మూసుకుని ఉంటే పంపించేస్తాము అంటున్నారు. అసలే నువ్వు ఒట్టి మనిషివి కాదు, నా చేతి వంట తినాలనే ఆశ పెట్టుకున్నావు. కడుపుతో ఉన్న పిల్లలకి కోరికలుండకూడదు, అన్నీ తీరిపోవాలి. ఏది తినాలనిపిస్తే అది తినేయాలి. అవునా? మరి మీరు నా గురించి వంట చేయగలరా? చాలా వీక్గా ఉన్నారు. నేనెక్కడ వీక్గా ఉన్నాను, కంకర్రాయిలాగా గట్టిగా ఉంటేను. ఈ డాక్టర్ వెధవలకి ఏమీ తెలీదు. నా గుండెకి ఏదో జబ్బు అని చెప్తున్నారట. డబ్బులు గుంజుకునే ప్రయత్నాలు. ఇంత పెద్ద హాస్పిటల్ నడపద్దు, అందుకే అలా చెప్తారు. అవన్నీ అబద్ధాలు. ఇప్పటికిప్పుడు 10 మందికి వండి పెట్టేయగలను తెలుసా అంది అలివేలు బోసి నోటితో గలగలా మాట్లాడుతూ. అయ్యో అమ్మమ్మగారు, మీరు 2-3 ముక్కల్లో సమాధానం చెప్పండి, ఎందుకంత మాట్లాడతారు? సర్లే, విడ్డూరం కాకపోతేను 4 ముక్కలు మాట్లాడితే ఏమైపోతుంది? ఆ దిక్కుమాలిన డాక్టర్ వచ్చి ఇంజెక్షన్ మీద ఇంజెక్షన్ చేసి నన్ను చంపేస్తున్నాడు. ఈ రోగంతో చావడం ఏమో కానీ వాడు పొడిచే సూదులకు చస్తానేమో అనిపిస్తోంది అంది అలివేలు. చిన్నీకి నవ్వు వస్తున్నా ఆవిడ బాధను చూసి అయ్యో అనిపించి, అమ్మమ్మగారు మీరిలాగే చిన్నపిల్లలాగా అల్లరి చేస్తుంటే అలాగే చేస్తారు. నా మాట విని సైలెంట్గా ఉండండి, త్వరగా పంపించేస్తారు. ఆరోగ్యంగా వచ్చేస్తారు కదూ ఇంటికి.
ఎందుకు రాను, చూస్తూ ఉండు, నా ముని మనముడి పెళ్ళి కూడా చూస్తాను. ముని మనముడు ఎవరు? అర్థం కానట్లు అయోమయంగా ఉండిపోయింది చిన్ని. ఓసే తింగరబుచ్చి, అందుకే నాలుగు తెలుగు ముక్కలు కూడా నేర్చుకోవాలి. ముని మనవుడు అంటే నీ కొడుకు పెళ్లి గురించి మాట్లాడుతున్నాను. హా, నా కొడుకు పెళ్లి గురించా అంటూ కిలకిలా నవ్వింది చిన్ని. చిన్ని నవ్వు చూసి తాను కూడా నవ్వింది అలివేలు బోసినోటితో. ఎక్స్క్యూజ్ మీ మ్యామ్, పేషెంట్ని బాగా మాట్లాడిస్తున్నారు మీరు, బయటికి వెళ్ళండి ప్లీజ్ అరిచింది నర్సు. ఒసేయ్ వచ్చేసావా నువ్వు? ఇంకా రాలేదేమిటి శూర్పణఖ అనుకుంటున్నాను. నాతో ఎవ్వరు మాట్లాడినా నువ్వు ఓర్చుకోలేవు అంటూ తిట్టింది అలివేలు ఆ నర్సుని బోసినోటితో తుస్సుగా మాట్లాడుతూ. బామ్మగారు ఇప్పుడు మరొక పేరు తగిలించారా నాకు? మన్నేమో ఇత్తడి చెంబు మొహం అన్నారు, నిన్నేమో గీకేసిన కొబ్బరి చెక్క మొహం అన్నారు, ఇప్పుడు ఏకంగా రాక్షసులతో పోలుస్తున్నారు నన్ను చిటపటలాడింది నర్సు. నర్సు కోపంగా మాట్లాడడం చూస్తూ చెవులు మూసుకుని చిన్ని వైపు ఏడుపు మొహం పెట్టుకుని, అమ్మాయి విన్నావా ఆ స్వరము ఎంత భయంకరంగా ఉందో? తారు డబ్బా మీద ఇనపరేకు పెట్టి గీకినట్టు చచ్చిపోతున్నాననుకో అంది అలివేలు. ఆ మాటలకు ఇంకా కోపం వచ్చింది నర్సుకి. నా సర్వీస్లో నేను ఇన్ని మాటలు ఎవ్వరితో పడలేదు అంటూ మరింత కోపం పడుతోంది. చిన్ని ఆవిడని కన్విన్స్ చేసి పక్కకు తీసుకువచ్చి ఆ నర్సు చేతిలో ఒక 2000 పెట్టి, ప్లీజ్ ఆవిడని ఏమీ అనకండి, 89 ఇయర్స్ ఆవిడికి, పెద్ద ఆవిడ కదా, అలా ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. అయ్యో డబ్బులెందుకమ్మా, ఏమీ వద్దు. లేదు కాదనకండి, మా అమ్మమ్మ గారు అన్నన్ని మాటలు అంటున్నా ఓర్పుగా భరిస్తూ, బామ్మగారు మీరు ఇలా మాట్లాడడం ఏమీ బాలేదు అని అన్నారే తప్ప పరుషంగా ఒక్క మాట కూడా మాట్లాడలేదు. మీరు తలుచుకుంటే కంప్లైంట్ ఇవ్వచ్చు పేషెంట్ మీద, కానీ మీరు అలా చేయలేదు. ఆవిడ వయసుని పరిస్థితిని అర్థం చేసుకున్నారు, కాదనకండి రిక్వెస్ట్ చేసి ఇచ్చింది చిన్ని. చిన్ని మనస్తత్వాన్ని చూసి నవ్వుతూ, మా ఇంట్లో కూడా పెద్దవాళ్ళు ఉన్నారమ్మా, నేను అర్థం చేసుకోగలను అంది నర్సు ఆ డబ్బులు తీసుకుంటూ. చిన్ని అలివేలు వైపు చూస్తూ రేపొస్తాను అని సైగలతోనే చెప్పి బాయ్ చెప్పి బయటికి వచ్చేసింది. బయటికి వచ్చిన చిన్ని వైపు కనురెప్పలు ఎగరేసి, అయ్యిందా బాగా, మా అమ్మమ్మ నీ బుర్రని వాయించేసింది కదూ నవ్వింది నందిని. చిన్ని ఏమీ మాట్లాడలేదు, చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది. లక్ష్మి చిన్ని పక్కనే కూర్చుంటూ, అమ్మమ్మగారు ఏమైనా అన్నారా అడిగింది. అమ్మమ్మ గారిని కంట్రోల్ చేయడం చాలా కష్టం పిన్ని గారు, ఎంత చెప్తున్నా వినట్లేదు. ఇలా అయితే ఇప్పుడప్పుడే హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ చేయరేమో బాధగా అంది చిన్ని. ఏం చేద్దాం, నోరు ముయ్యమంటే ముయ్యదు, ఎవ్వరు కనిపించినా మాట్లాడుతూనే ఉంటుంది. ఎవ్వరూ ఆవిడ దగ్గరికి వెళ్లకుండా బయటే ఉండిపోదామంటే బెంగ పెట్టుకుంటుందేమో అని భయము నిట్టూర్చింది లక్ష్మి.
అంటూ లక్ష్మి చెప్పే మాటలన్నీ వింటూ, అత్తయ్య గారు ఏరి కనిపించట్లేదు? ఏ అత్తయ్య గారు? మీ అత్తగారా లేకపోతే మీ పిన్నత్తగారా? మా అత్తగారు అమల అత్తయ్య గారి గురించి అడుగుతున్నాను. వదిన ఇంట్లో ఉంది, ఈ పాటికి క్యారియర్ తీసుకుని వస్తూ ఉంటుంది అని లక్ష్మి అందో లేదో క్యారియర్ తీసుకుని అమల రానే వచ్చింది. అదిగో మీ అత్తగారు అంది లక్ష్మి నవ్వుతూ.
చిన్నీని లక్ష్మిని అందరినీ ఒకసారి గమనించి, లక్ష్మి అత్తయ్య గారికి ఎలా ఉంది అడిగింది అమల. బానే ఉన్నారు, ఇప్పుడే చిన్ని లోపలికెళ్ళొచ్చింది. అవునా? ఏ చిన్ని, మీ అమ్మమ్మగారు ఎలా ఉంది? కోలుకుంటుందంటావా? చూడడానికి చాలా నీరసంగా ఉన్నారు అత్తయ్య, అస్సలు మాట్లాడడం ఆపట్లేదు. ఆవిడలా మాట్లాడుతూ ఉంటే ఆయాసం వచ్చేస్తోంది ఆవిడికి. కంట్రోల్ చేద్దామని ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. మాట వినదావిడ. విక్కీతో చెప్తానుండు, వాడే ఆవిడికి కరెక్ట్ మొగుడు అంది అమల. చిన్ని ఏమీ మాట్లాడలేదు. విక్కీ నువ్వు మాట్లాడుకున్నారా అని అడుగుదామని అమలకి నోటిదాకా వచ్చినా తన మాటలు గొంతులోనే ఆపేస్తూ, బాబోయ్ మళ్ళీ నేను వీళ్ళ మధ్యలోకి వెళ్ళిపోతున్నాను. మా ఆయన చెప్పినట్లు వాళ్ళ సమస్యని వాళ్లే పరిష్కరించుకోవాలి, నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు అని తనకి తానే చెప్పుకుంటూ, చిన్ని నువ్వు కాలేజీకి వెళ్ళలేదా అడిగింది. లేదత్తయ్యా, లేచేసరికి లేట్ అయిపోయింది. అవునా, మందులన్నా వేసుకున్నావా? హా, ఇందాకే తిని మెడిసిన్స్ కూడా వేసుకున్నాను. మీరేమైనా తిన్నారా? తినాలి చిన్ని, ముందు వీళ్ళకి క్యారియర్ ఇచ్చి వెళ్దామని వచ్చాను. ఇక్కడ ఉండి చేసేదేమీ లేదు. నాకేమో ఒంట్లో నలతగా అనిపిస్తోంది, ఇంటికి వెళ్ళిపోతాను. ఏం లక్ష్మి, నువ్వుంటావా లేకపోతే నేనుండనా అడిగింది అమల. పర్వాలేదు వదినా, నేనుంటాను, నువ్వు వెళ్ళి రెస్ట్ తీసుకో, ఒంట్లో బాలేదంటున్నావు కదా. అమ్మా నేను కూడా ఇంటికి వెళ్తానే అంది నందిని. నందు, ఇంటికి వెళ్ళి ఏం చేస్తావు? ఇక్కడ నాకు తోడుగా ఉండొచ్చు కదా, ఏదైనా కావాలన్నా తీసుకురావడానికి ఉంటుంది. నేనంటే పెద్దదాన్ని, పరిగెట్టలేను, నువ్వు చిన్నపిల్లవి నందినికి నచ్చ చెప్తూ అంది లక్ష్మి. సరే అంటూ ఒప్పుకుంది నందిని. అమల తెచ్చిన క్యారియర్ ఇచ్చేసి ఐసీయూ వార్డు బయట నుంచే అత్తగారిని ఒక్కసారి చూసి లోపలికి వెళ్తే ఆవిడ ప్రవచనం మొదలు పెడుతుందని తెలిసి వెళ్లకుండా అటు నుంచి అటే ఇంటికి వెళ్దామని బయలుదేరింది. అత్తయ్య నేను మీతో వస్తాను అంటూ చిన్ని వెనకే వస్తోంది. నువ్వొస్తావా? అమల ఫేస్లో ఆశ్చర్యం. అదేంటి రాకూడదా అలా అడుగుతున్నారు? అది కాదు చిన్ని, నువ్వు అసలు ఆ ఇంటికే రాను అని ఏదేదో అన్నావు కదా. అత్తయ్య అవన్నీ కోపంలో అన్నాను. అలా అన్నాను కాబట్టి రావద్దంటారా? బొంగుమూతి పెట్టి అంది చిన్ని. అయ్యో అది కాదమ్మా అంటూ అమల ఏదో మాట్లాడబోతుంటే ఆ అవకాశం ఇవ్వకుండా, ప్లీజ్ అత్తయ్య నేనొస్తాను, కారులో వెళ్దాం మనం అంటూ అమల కంటే ముందుగా నడుస్తూ కారు తీసి రెడీగా కూర్చుంది.
ఇదెక్కడి గోల్రా భగవంతుడా, వీళ్ళిద్దరి మధ్య నేనుంటే వాళ్ళిద్దరూ ఎప్పుడు కలుస్తారు? అలా ఉండకూడదనే కదా ఏదో ఒక కారణం వెతుక్కుని ఇంటికొచ్చి కూర్చుంటే ఈ పిల్ల నా దగ్గరికి వచ్చేస్తుంది. ఇప్పుడు ఇంట్లోనే ఉండిపోతా అంటుందేమో. విక్కీ అక్కడ, ఈ పిల్ల ఇక్కడ, వీళ్ళిద్దరినీ కలపాలంటే నేనెక్కడికి పోవాలి అనుకుంటూ తనలో తానే గొనుక్కుంటూ వెళ్ళి కారులో కూర్చుని విక్కీ నెంబర్కి డయల్ చేసింది. విక్కీ కాల్ లిఫ్ట్ చేశాడు. ఏం చేస్తున్నావురా? ఆఫీస్లో ఉన్నానమ్మా, చెప్పు ఏం కావాలి? ఏమైనా తిన్నావా లేదా? తిన్నాను, వర్క్లో కొంచెం బిజీగా ఉన్నాను. అర్జెంటా? ఒరేయ్, మీ నానమ్మని ఒక్కసారి వచ్చి చూడరా, మా వల్ల కావట్లేదు. ఆవిడేమో మాట వినదు. అలాగే ఉంటే ఇంటికి పంపించమని డాక్టర్స్ అంటున్నారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఈవినింగ్ వస్తానమ్మా. సరే, నీ పనంతా అయ్యాక నాకు ఒకసారి కాల్ చేయి. సరే చేస్తాను అంటూ కాల్ కట్ చేశాడు. వాడి మాటల్లో కోపం వినిపిస్తోంది. ఈ పిల్ల ఫేస్లో నాకు ఎటువంటి ఎక్స్ప్రెషన్స్ కనిపించట్లేదు. వీళ్ళిద్దరూ అసలు మాట్లాడుకున్నారా లేదా అర్థం కావట్లేదే ఆలోచిస్తోంది అమల. వీళ్ళ ప్రేమ కథలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.